హుస్నాబాద్ పట్టణంలో సోమవారం రోజున ఫార్వర్డ్ బ్లాక్ నియోజకవర్గ ఇన్ఛార్జి పచ్చిమట్ల రవీందర్ గౌడ్కు బీఎస్పీ పార్టీలో చేరినట్టు బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షులు ఓం ప్రకాష్ తెలిపారు. పచ్చిమట్ల రవీందర్ గౌడ్కు పార్టీ కండువ కప్పి ఆహ్వానించినట్లు తెలిపారు. అలాగే బీఎస్పీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పచ్చిమట్ల రవీందర్ గౌడ్ను నియమిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి జక్కుల వెంకన్న, జిల్లా ఉపాధ్యక్షులు ప్రకాష్, బీఎస్పీ నాయకులు శంకర్, రాజు, రవీందర్, శరత్ బాబు తదితరులు పాల్గొన్నారు.
పెద్దల సమక్షంలో జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర కార్యదర్శులు, జిల్లా కార్యదర్శులు, వివిధ పెద్దలు శంకరు, సుధాకర్ గారు, సీనియర్ నాయకులు, వీళ్ళందరి సమక్షంలో నేను ఆ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. నేను గతంలో బీసీ సంఘాల తరఫున, రైతు సంఘాల తరఫున, కార్మిక కల్లుగీత కార్మిక సంఘాల పక్షాన పనిచేస్తున్నాను. గత ఇరవై సంవత్సరాలుగా నేను పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా చేస్తూనే నేను ఆ సంఘాల తరఫున ఇప్పుడు ఉండడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో నేను ఆ పార్టీలో జాయిన్ కావడంతోనే వాళ్ళు ఆ పార్టీకి సంబంధించిన పెద్దలు నా సేవలను గుర్తించి, నా అంకిత భావాన్ని, నా ఉద్యమ సేవలను గుర్తించి హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాకు ఇవాళ ఒక పెద్ద బాధ్యత అప్పచెప్పారు. రాబోయే కాలంలో ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీలను, మైనార్టీలను, అగ్రవర్ణ పేదలను, అంబేద్కర్, పూలే మరియు కాన్షీరామ్, అదేవిధంగా మాయావతి వారి ఆలోచన విధానాలకు అనుగుణంగా వీళ్ళందరినీ ఐకమత్యంగా ఒక తాటి మీదకి తీసుకొచ్చి వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు ఇక్కడ బీఎస్పీ పార్టీని విజయం దిశగా తీసుకు వెళ్ళేందుకు నా వంతు శాయశక్తుల కృషి మా సోదరులను అందరినీ కలుపుకుని ముందుకు వెళ్తానని ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ పెద్దలు అవకాశం ఇచ్చిన.
నియోజకవర్గంలో హుస్నాబాద్ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా జనరల్ సెక్రటరీ శంకరన్న గారి ఆధ్వర్యంలో బహుజన్ సమాజ్ పార్టీకి మన పచ్చిమట్ల రవీంద్రన్న గౌడ్, బహుజన వీరుడు మన రవీంద్రన్న గౌడ్, ఒక నిమిషం, సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ వారసుడిగా మా బహుజన్ సమాజ్ పార్టీలో చేరుతున్నందుకు గర్వంగా ఉందన్న. మీరు మీ సేవలు, గతంలో మీరు చేసినటువంటి సేవలను పునస్కరించుకొని మీ విషయాలు చాలాసార్లు శంకరన్న గారిని ఇక్కడ ఉన్న నాయకులు చెప్పడం జరిగింది. ఆ గతంలో మీరు చేసిన సేవలు రైతు సంఘంలో కానీ వివిధ సంఘాల్లో పనిచేసిన విధానం చూసి మీరు మా పార్టీకి అవసరం, మీరు పార్టీలో ముందంగా నడుస్తూ బహుజనవాదం, బీసీ వాదాన్ని ముందుకు తీసుకొస్తూ బహుజన్ సమాజ్ పార్టీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పార్టీ అని మీరు మరొకసారి తెలుసుకొని మా పార్టీకి వస్తున్నందుకు మా అందరి తరపున, మా బహుజన్ సమాజ్ పార్టీ సిద్దిపేట జిల్లా తరపున హృదయపూర్వకంగా జైభీం తెలియజేస్తా ఉన్నాము. మీరు ముందంజలో ఉండి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఇప్పుడు మీకు నియమించినటువంటి పదవిని పూర్తి స్థాయిగా పనిచేసి జిల్లాలో ముందు స్థాయిగా నియోజకవర్గ నియోజకవర్గాన్ని ముందంజలో ఉంచుతారని ఆశిస్తూ మీరు ఎల్లవేళలా పార్టీకి సహకరిస్తారని, మా యొక్క నాయకులందరినీ ముందుకు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి అసెంబ్లీ నియోజకవర్గ నియోజకవర్గ నాయకులకు మరియు జిల్లా నాయకులకు పేరు పేరున, అదేవిధంగా ఈ కార్యక్రమానికి స్పెషల్గా వచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి జక్కుల వెంకన్న గారికి, అదేవిధంగా మా మిత్రులు జిల్లా కమిటీ నాయకులు కార్యదర్శుల గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.